ఇటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంత ప్రతిష్ట కలిగినటువంటి గుడిని అన్ని మహిమలు కలిగినటువంటి ఆ స్వామిని రాజకీయాల కోసం ఎవడన్నా అన్నం తినేవాడు బగారు లాగుతాడా చంద్రబాబు నాయుడు భక్తుడా నాకు యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు నలభై సార్లు నేను తిరుపతి వెళ్ళా ఇరవై సార్లు గుండు కొట్టించుకున్నా పదిహేను సార్లు కింద నుంచి నడిచెళ్ళా ప్రతి సంవత్సరం వెళ్తా చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు గుం కొట్టించుకున్నాడు అక్కడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనది ఏంటి భక్తులు మహిళలు కూడా వెళ్ళి గుండు చేయించుకుంటారు మహిళలు కూడా వెళ్ళి గుంజేయించుకుంటారు ఎన్నిసార్లు చేయించుకున్నాడు ఈయన వెంకటేశ్వర స్వామి భక్తుడా రాజకీయాలకు వెంకటేశ్వర స్వామి వాడుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బ దాక్ కొట్టాలంటే నువ్వు డైరెక్ట్ రా ఆయన సిద్ధంగా ఉన్నాడు వెంకటేశ్వర స్వామిని మతాలనే కులాలనే విచ్ఛిన్నం చేసి ఇది పెద్ద కుట్రగా మేము భావిస్తున్నాము దీని మీద ఎటువంటి ఎంక్వైరీ అయినా సిద్ధంగా ఉన్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తికి ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాశారు అదేవిధంగా ప్రధానమంత్రికి న్యాయ లెటర్ రాశారు మీరు ఎటువంటి విచారణ జరిపినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్తే సిట్ అని చెప్పి ఈయన సిట్ అంటే కూర్చునేవాడు స్టాండ్ అంటే నిల్చునేవాడు ఒక ఆఫీసర్ నేసాడు ఏం రాస్తాడు లోకేష్ దగ్గరికి ఈయన దగ్గరికి వెళ్ళి ఏం రాయమంటారు సార్ అని చెప్పి అడిగి రాస్తారా సిట్ రిపోర్టు మీకు దమ్ము అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో విచారణ జరిపించండి లేకపోతే సిబిఐతో విచారణ జరిపించండి ఏమీ లేవు సిట్ అంట సిట్ అంటే కూర్చునేవాడు ఈయన కూర్చోమంటే కూర్చునే సిట్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ నేసి విచారణ జరిపిస్తాడంట ఇంకా పైన చెబుతాడు మక్కలు ఇరగకొడతా ఎవడ మక్కలు ఇరగ కాకినాడ ఎమ్మెల్యే ఒక ఎస్సీ ఒక కాలేజీ ప్రొఫెసర్ని మక్కలు ఇరగొట్టాడు నువ్వేం చేసావు ఎమ్మెల్యే మక్కలు ఎర్రకొట్టావా వెస్ట్ గోదావరి జిల్లాలో ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పటాన్ని చించే అవతల వారేశాడు అక్కడ దళితులు ఆందోళన చేస్తున్నారు రెండు చోట్ల కూడా నువ్వేం చేసావు పని ఇద్దరు ఎమ్మెల్యేలు మక్కలు ఎర్రకొట్టావా ఈ రాష్ట్రంలో నీ పార్టీ కార్యకర్తలు నాయకులు బరితెకించి రోడ్ల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చంపుతున్నారు నాయకులను చంపుతున్నారు ఇలా మక్కలు ఎర్రకొట్టావా వాళ్ళ మీద కనీసం కేసులు పెట్టగలిగావా నువ్వు నీ పార్టీ వాళ్ళ మక్కలు ఎర్రకోట్లేవు నువ్వు వచ్చి అవతల వాళ్ళ మొక్కలు ఎర్ర ఇవన్నీ పోసుకోవాలి కబుర్లు ఎందుకు నీకు దమ్ముంటే పార్టీలో జరుగుతున్నటువంటి అక్రమాలు నీ పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గాలనే అరికట్టు ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కనీసం బస్ స్టాండ్లో నీళ్ళు నిలబడకుండా చేయలేని దద్దమ్మ ఆ దద్దమ్మ ఇవాళ్ళు మాట్లాడుతున్నాడు మళ్ళీ రోడ్ ఎక్కి పిచ్చి కోతలకు వస్తా ఉన్నారు పళ్ళు రాలిపోతాయి మేం కాదు ప్రజలు కొడతారు మన గుడివాడతో కొట్టారు కదా ఇంకా సిగ్గురా కదా మీకు నిన్న కూడా మీటింగ్ పెట్టి పారిపోయి దాక్కుని కలుగులోంచి బయటకు వచ్చినాయి కలుగులోంచి వచ్చినటువంటి కొడాలి నాని వంశీ ఇంకా మిమ్మల్ని దేవుడే కాపాడాలేమో నాకు తెలుసు ఎందుకంటే అంత కసిగా ఉన్నారు ప్రజలు మీరు మాట్లాడినటువంటి మాటలు ఇప్పటికి కూడా మీలో ఇంకా పరివర్తన రాలే ఒకడు రాజకీయ సన్యాసం అన్నారు ఒకళ్ళు అసలు రాజకీయాల్లో పోటీ చేయమన్నారు సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి ఇవాళ ఏదో పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నారు మీలో నిజంగా నీతి నిజాయితీ ఉంటే ఇవాళ ప్రజలు ఎందుకు తిరస్కరిస్తారు మీకు ఘోత ఘోరాతి ఘోరంగా మిమ్మల్ని ఓడి కొట్టారే సిగ్గు లేకుండా ఇంకా భారీ మెజార్టీలు ఇచ్చి జిల్లాలో ఇంకా సిగ్గు లేకుండా పిచ్చి పిచ్చి ప్రవర్తన పేలపల్లలో మాట్లాడుతున్నారు మీకు అసలు ఏ అర్హత ఉంది చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత మీకుందా